పడుతుంది. అందరు కూడా భక్తులందరూ కూడా నాగదేవతకు నాగమ్మకు పాలు పోసి అలసిపోతే ఇక్కడ ప్రసాదం కూడా ఉంది, ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాం.
నందిని నందిత మోదిని విశ్వ వినో.
హలో bodhan పట్టణ ప్రజలకు అలాగే తట్టికోటు ప్రజలకు Nagulapanchami శుభాకాంక్షలు. అలాగే ఇక్కడ నాగమ్మ గుడి నాగయక్ష యక్షిని రేణుకమాత అమ్మవారి దగ్గర ఇక్కడ ఆలయ అభివృద్ధి కమిటీ వారు పాల పంపిణీ పాల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు ఈ ఆలయ అభివృద్ధి కమిటీ తరపున అనేక కార్యక్రమాలు చేయబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయ అభివృద్ధి కమిటీలో చేరి, మేము ఆలయ అభివృద్ధి కమిటీ అనగానే ప్రతి అందరు అందరం కూడా ఒక ఇరవై మంది కూడా వారంలో ఒక రోజు ఏదో ఒక గుడిని తీసుకొని ఆ గుడిని యొక్క పరిశుభ్రత కొరకు మనం అందరం కూడా పాటుపడతాం. కాబట్టి bodhan పట్టణ కాకుండా మిగతా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గుళ్ళు కూడా ఇక్కడ పరిశుభ్రత చేయబడుతుంది. అలాగే అందరం కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నాగమ్మ గుడి దగ్గర ఈ పాల పంపిణీ ప్లస్ పులిహోర ప్ర ప్రసాదము ఇవ్వబడుతుంది. అందరూ కూడా ఈ గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు Nagulapanchami, గరుడ పంచమి సందర్భ పండుగల సందర్భంగా ఈరోజు తట్టికోట ఏరియాలో గల నాగమ్మ తల్లి దేవాలయంలో ఆలయ పరిశుభ్రత కమిటీ వారు ఉచిత ఆవు పాల ఆవు పాల పంపిణీ చేస్తున్నారు. మరియు పులిహోర కూడా.
మాకు గత సంవత్సరం నుంచి ఇది రెండవ సంవత్సరం వారు ఉచిత పాల పంపిణీ మాకు అందజే వారి యొక్క వాళ్ళ ఆలోచన మేరకు ఆలయానికి దోహదపడుతున్నారు. అదేవిధంగా ఇదే గుడి కాదు, ఎక్కడైనా సరే మన bodhan పరిధిలో కానీ చుట్టుపక్కల గ్రామాలైనా సరే ఆధీనంలోకి తీసుకొని ఆలయం ఆలయాల యొక్క అభివృద్ధి పనులు మరి అదేవిధంగా పరిశుద్ధ పనులు ముఖ్యంగా చేయుటకు వారు ముందుకొచ్చి సహకరిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు మా యొక్క bodhan పట్టణ నాగయక్ష యక్షిని మరియు రేణు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క ఆలయము జీర్ణోద్ధారం కాకముందు ఈ గతంలో ఇక్కడ పొలంలో ఒక ఎనభై పంతొమ్మిది వందల ఎనభైలో మనకు పొలంలో ఉన్నటువంటి మురికి నీళ్లు చేరుకోవడం జరిగింది. ఆ యొక్క విగ్రహం పూర్తిగా అందులోనే నిల్వ ఉంటుండే. ఇక్కడ కొంత స్థానికులు పటవారి సభ ఆధ్వర్యంలో దాన్ని తీసి బయటకు తీయడం జరిగింది. ఇది సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు సంవత్సరంలో ఇక చిన్న రాతి విగ్రహంగా ఉండేను. దీన్ని గత పద్నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు పదమూడు సంవత్సరాల కింద మేము జీర్ణోద్ధ జీర్ణోద్ధారణ గావించాము. దాన్ని అనుగుణంగా ఈ యొక్క ఆలయం నిర్మించబడింది. దీనికి ప్రస్తుతం మేము అధ్యక్షుల వారి యొక్క అధ్యక్షుల బాధ్యత తీసుకొని గుడి నిర్మాణం చేపట్టి ఇక్కడ ఉన్నటువంటి రెడ్డికా సంఘం తరఫున మరియు వేరే ఇతర అనులు ఇది అనేక కులస్తులు మాకు చేయూతనిచ్చి ఈ యొక్క ఆలయ అభివృద్ధికి తోడ్పడినారు. ఇప్పుడు అదేవిధంగా కొనసాగుతున్నది. దాదాపు మనకు పన్నెండు సంవత్సరాలు బట్టి ఇంతవరకు తీసుకొచ్చినారు. ముందస్తు మాకు వీళ్ళు కూడా మాకు సహకారం చేస్తామని మేమున్నామని చెప్పేసి ఆలయ పరిశుద్ధ మాకు చేయూతనీయడం జరిగింది. ఇప్పుడు ఈ నాగ యక్ష యక్షిని రేణుకామాత వద్ద ఈరోజు జరిగే కార్యక్రమంలో వారు ఉచిత పాలు పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా పులిహోరను కూడా అందజేయడం జరుగుతుంది కాసేపట్లో. ఈ యొక్క అభివృద్ధి నిరంతరం కొనసాగాలని మరియు ప్రజలు భక్తులు అనేకముగా పాల్గొని ఆలయ అభివృద్ధికి తోడ్పడి సహాయ సహకారాలు అందించాలని మేము నాగయక్ష యక్షిని రేణుకామాత మందిరం కమిటీ తరపున మేము వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటాం.
నాగమ్మ దేవతకి.